గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. అటుల ద్రోసే మధ్యను నిలచే, అటుల ద్రోసే మధ్యను నిల. దయచేసి ఈ గదిలో ప్రార్థన చేస్తారు దైవ సేవకులు శామ్యూల్ గారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నమ్ముకున్న దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. మరి యెర్మీయా ఇరవై ఎనిమిది ఐదు వచనం ప్రకారంగా మరి ఆల్బీ అక్క గారు ప్రభా ఈ గృహాన్ని నిర్మించుకుంటూ ఎంతో సహాయపడుతూ వచ్చావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఆధారంగా చేసుకొని సత్య సమాధాన సువార్తను దేవుని యొక్క వాక్యము వారి ఇంటి ద్వారా ప్రకటించబడినందుకే స్తోత్రాలు. దయగలిగిన తన ఇంటిని జ్ఞాపకం చేసుకొని ఈ గృహాన్ని ప్రభా ఈ యొక్క మరి ప్రభా ఈ హాల్ను మరి మీ నామపేట ప్రతిష్ఠిస్తుంటున్నాం. ఈ గృహాన్ని ప్రతిష్ఠిస్తున్నాం. ఈ గృహము ఈ యొక్క రూము నాలుగు మూలల మీద మీ పవిత్రమైన యేసు రక్తాన్ని ప్రోక్షించుము, కడుగుము, శుద్ధీకరించుము, నూతనపరచుము, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. మరి మరి విశ్రాంతిని దయచేయండి మా ప్రభా. ఈ గృహం అనేకులకు ఆశీర్వదించనున్న గృహంగా మీరు ఉంచండి దేవాని. కృపగల బలిష్టమైన చేతికి అప్పగించుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. నది వలె సమాధానం వడిగా ప్రవహించుచున్నది. అడ్డుల ద్రోసే మధ్యను నిలచే, అడ్డుల ద్రోసే మధ్యను నిలచి.
ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామం బట్టి నీకు ఎంతో వందనాలు. మరొక పర్యాయము మీ పాదాల చెంతకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉంటున్నా. ఎలా యొక్క మరి గృహమును దేవా మీ నామం పేరిట తండ్రి మరి దీన్ని ప్రతిష్ఠించండి, సహాయం చేయండి దేవా. అంధకార చీకటి శక్తులు లయపరచండి. ఎవరు మీ గృహంలో ప్రవేశిస్తారో వారికి సమాధానం చెప్పమన్నా మీ వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తుండగా సహాయం చేయండి దేవా. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టుబడిన ప్రయాస వ్యర్థమేనని మీరు కట్టిస్తా వచ్చారు, మీరే ప్రతిష్ఠించండి. ప్రతి విధమైన అక్రవసత మహిమ నామములు తీర్చమని ప్రార్థిస్తుంది. దయగలిగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. లోకమిచ్చునట్లుగా కాదు ప్రభు సమాధానము. దయచేసి కిచెన్ గది ప్రార్థన చేద్దాం. మహాప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. మరి ఇంటిలో కిచెన్ గది చాలా ప్రాముఖ్యమైన ప్రభా. మరి అలాగే యొక్క గృహంలో విత్తబడిన వాక్యం ప్రకారంగా ఆతిథ్యం ఇచ్చేటటువంటి గృహంగా ప్రభా చక్కని ఈ కిచెన్ గదిని పవిత్రపరచండి. మొదటి తిమోతి నాలుగు నాలుగు ఐదు వచనాల ప్రకారంగా ఎలాగ దేవుని వాక్యం వల్ల ప్రార్థన వల్ల పవిత్రపరచబడుచున్నది అన్నట్లు నీ వాక్యంతో నీ రక్తంతో ఈ గదిని ప్రభా ఇంటిని పరిశుద్ధపరచండి. ప్రత్యేకంగా ఈ కిచెన్ కిచెన్ గదిని ప్రభా నీ రక్త ప్రోక్షణకు తీసుకొస్తున్నా ప్రభా. ఇక్కడ వంట చేసుకునేటప్పుడు క్షేమం దయచేయండి. చక్కని రుచికరమైన వంటలు తయారు చేయడంలో సహాయం చేయండి. ప్రతి కీడు నుండి అపాయం తప్పించండి ప్రభా. అనేకులు దేవుని ప్రజలు ఎవరొచ్చినా చక్కగా ఆతిథ్యం చేసి ప్రభా మరి పెట్టే చక్కని ప్రభా వంట రుచించేటటువంటి అనుభవంలోకి చేసి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మరొకసారి గదిని ప్రతిష్ఠిస్తూ పవిత్రపరచు, నీ రక్త శుద్ధీకరించమని యేసు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని రాజ్యమిలా కాదు భోజన పానముల్, దేవుని రాజ్యమిలా కాదు భోజన పానముల్, నీతియు సమాధానము నెలా, నీతియు సమాధానము నెలా, పరిశుద్ధాత్మలో ఆనందం, పరిశుద్ధాత్మలో ఆనందం. ఈ సమయంలో చివరి ఆశీర్వాదం తీసుకోకముందు అల్లా యొక్క దేవుడు సహాయపడినట్లు ఒక రెండు.